ఆకట్టుకున్న చిత్రకళా ప్రదర్శన. నగరంలో ఆర్ట్ ఆఫినిటీ పేరిట గ్రూప్ ఆర్ట్ షో ఆదివారం ఉదయం ప్రారంభమైంది. దీనికి చెన్నై గ్రీమ్స్ రోడ్లో గల లలితకళా అకాడమీ హాల్ వేదికయింది. ఇందులో గౌరవ అతిథులుగా సాయి ఆర్ట్స్ అధినేత చిత్రకళారత్న ఈ వేదాచలం, సినీ పబ్లిసిటీ డిజైనర్ సింధూర్ గ్రాఫిక్స్ అధినేత చిత్రకళారత్న లిపి శిల్పి జి అంకయ్య పాల్గొన్నారు. ఈ ప్రదర్శనలో అరవై తొమ్మిది మంది చిత్రకళాకారులు వైవిధ్యభరితమైన చిత్రాలను ప్రదర్శనకు ఉంచారు. ఇందులో oil, acrylic, abstract, realism, sculpture, wood carving తదితరాలు ఉన్నాయి. ప్రస్తుత ప్రదర్శనలో హైదరాబాద్కు చెందిన గాయత్రి, లక్ష్మీరేఖ, ఓరుగంటి సుజాత తమ చిత్రాలను ప్రదర్శించారు. వీరు దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఏర్పాటైన ప్రదర్శనలో పాల్గొన్నారు. ఇక్కడ ఇరవై ఆరు నుంచి ముప్పయో తేదీ వరకు ఇద్దరు చిత్రకారులు డెమో ప్రదర్శనలు నిర్వహించనున్నారు. ఈ ప్రదర్శనకు నగరవాసుల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. ఈ ప్రదర్శనకు సంబంధించిన ఏర్పాట్లను మోహనుడు, రవి, గాయత్రి రాజా చేపట్టారు. TNTnews కోసం వసుంధర.
నుంచి హాయ్ అండి, నా పేరు గాయత్రి, ఆర్టిస్ట్ ఫ్రమ్ హైదరాబాద్. యాక్చువల్లీ అన్ని టైప్ అన్ని టైప్స్ ఆఫ్ పెయింటింగ్స్ చేస్తుంటానండి. ఇవాళ మేము లలితకళ అకాడమీలో షో చేయడానికి వచ్చాము. పెయింటింగ్ షో చేయడానికి మేము ఎక్కువ ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో చేస్తానండి. అండ్ ఆల్ టైప్ ఆఫ్ మీడియాలో చేస్తాను. ఎక్రిలిక్స్ చేస్తాను, ఆయిల్స్ చేస్తాను, పెన్సిల్ స్కెచెస్ చేస్తాను, అన్నీ చేస్తాను. ఆల్ ఓవర్ ఇండియాలో బెంగళూరులో చేసాము, గోవాలో చేసాము, బెంగళూరు అండ్ గోవా, ఢిల్లీ అన్ని చోట్ల చేస్తూ ఉంటాము. ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటే అక్కడక్కడ చేస్తూ ఉంటాము. అండ్ కొన్ని చోట్ల హైదరాబాద్ లో చాలా చోట్ల ఆర్ట్ క్యాంప్స్ కూడా మేము అటెండ్ అవుతూ ఉంటాము. అండ్ అక్కడ సేమ్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీస్ లో వాటిలో చాలా షోస్ చేశాము. కొన్ని కొన్ని వాటిలో కొన్ని కొన్ని దగ్గర కొన్ని కొన్ని ఆ సబ్జెక్ట్ ఇచ్చిన చోట ఆ టైప్ ఆఫ్ ఇది చేస్తాము. అదర్వైజ్ మాకు నచ్చిన టాపిక్ లో చేస్తూ ఉంటాము. కొన్ని సిరీస్ వైజ్ చేస్తూ ఉంటాను. ఆ మళ్ళీ మేము ఒక గ్రూప్ ఆఫ్ ఆర్టిస్టులు ఉన్నామండి. మేము ఏంటంటే జస్ట్ మేము చేస్తున్న ఆర్ట్ ఒక్క చోటుకే అది లిమిట్ అవ్వకుండా, దాన్ని పర్మిట్ చేయకుండా ఆల్ ఓవర్ ఇండియా అండ్ ఫ్యూచర్ లో ఇండియా కూడా దాటి వెళ్తామేమో తెలియదు. బట్ ప్రెసెంట్ అయితే అన్ని ప్లేసెస్ లో ఎక్స్ప్లోర్ అవ్వాలని అన్ని చోట్ల ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్స్ అయితే మేము వెళ్తున్నామండి, చేస్తున్నాం రెగ్యులర్ గా. అండ్ ఇప్పుడు నేను ఈ లలిత కళా అకాడమీలో నేను స్పెసిఫిక్ గా హార్ట్ సిరీస్ చేస్తున్నానండి. మెయిన్ నా ఓన్ కాన్సెప్ట్ తో హార్ట్ సిరీస్ చేస్తున్నాను. Because దాని మెయిన్ రోల్ ఏంటి అనేది నేను విత్ స్టోరీతో సహా నేను అక్కడ మెన్షన్ చేస్తున్నాను. మీకు అవకాశం ఉన్న వాళ్ళు please come and do visit my exhibitions at Lalita Kala Academy.
ప్రస్తుతం నేను చెన్నైలో లలిత్ కళా అకాడమీలో ఉన్నాను. గ్రూప్ షో ఉంది. More than sixty members participate చేస్తున్నారు ఇక్కడ. ఆ, ఇప్పుడు ఇంత దూరమైనా ఎందుకు వచ్చానంటే మేము ఆ, ఒక గ్రూప్ గా ఫామ్ అయ్యి చాలా షోస్ మొత్తం త్రూఅవుట్ ఇండియా కవర్ చేసుకుంటూ వస్తున్నాం అనమాట, ఏది ఆ, వదలకుండా. నెక్స్ట్ నేను ఎక్కువగా నేచర్ ని లవ్ చేస్తాను. ఆ, ఇంతకుముందు అంటే ఇప్పుడు ఇంతకుముందు ఒకే తీ ఒకే థీమ్ లో చేసేవాళ్ళు పెయింటింగ్స్, అవి కొన్ని ఇయర్స్ వరకు ఉండేది. అలా కాదు, ఇప్పుడు ట్రెండ్ మారింది. ఎవ్రీ మంత్ కి మనం డిఫరెంట్ డిఫరెంట్ గా చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే నేను ల్యాండ్స్కేప్స్ చేస్తున్నాను. అది డిఫరెంట్ టెక్స్చర్స్ ఇచ్చి, ఫింగర్ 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 ని యూస్ చేసి, నైఫ్ ని యూస్ చేసి, ఇలాగా డిఫరెంట్ వేరియేషన్ గా చూపించాలని, ఒకేగా రియలిస్టిక్ కాకుండా సెమీ అబ్స్ట్రాక్ట్ గా చేస్తూ ఉన్నాను. రీసెంట్ గా కూడా నావి వన్ మంత్ లోని వర్క్స్ బాగానే సేల్ అయ్యాయి. అంటే మనకి ఏంటంటే మనకి నేమ్ తో పాటు ఫేమ్ కూడా ఉండాలి అంటే మన ఎగ్జిబిషన్ మనం ఎగ్జిబిషన్ పెడుతున్నప్పుడు మన వర్క్స్ చూసినప్పుడు అవి ఎంత మాత్రం ఎంత మందికి రీచ్ అవుతున్నాయి అని అవి సేల్ అయినప్పుడే కొంచెం మనం ఎస్టాబ్లిష్ అవుతూ కొంచెం ఎనర్జీ వస్తుంది మనకి. మ- అందుకని ప్రతి ఒక్కరూ ప్రతి ఆర్టిస్ట్ ని ఎంకరేజ్ చేయాలి. తప్పకుండా విజిట్ చేసి గ్యాలరీకి వచ్చి ఒక్కసారి చూడండి. బై చేయమని కాదు, జస్ట్ ఒక్కసారి వర్క్స్ అందరూ బాగున్నాయి, అందరు వర్క్స్ వచ్చి విజిట్ చేసి ప్రతి ఆర్టిస్ట్ ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.
అంటే నా పేరు లక్ష్మీరేఖ కొరసాల. నేను ఆర్టిస్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. అండ్ నేను వచ్చింది హైదరాబాద్లో ఉంటాను. ఆ, నాకు ఆర్ట్ అంటే చాలా ఇష్టం. ఎస్పెషల్లీ కాంటెంపరరీ అంటే చాలా ఇష్టం. సో నేను చేసిన వర్క్స్ అన్ని కాంటెంపరరీ. ఎట్ ప్రెసెంట్ నేను ఇప్పుడు ఉన్నది లలిత కళా అకాడమీ, చెన్నై. సో నేను ఇట్లా చాలా ఎగ్జిబిషన్స్ చేశాను. ఆ, నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఆర్ట్ ఆర్ట్లోనే పెరిగాను. పుట్టి పెరగడం వల్ల నాకు ఆర్ట్ అంటే చాలా ఇష్టం. అండ్ ఎంకరేజ్ చేసే వాళ్ళన్నా కూడా నాకు చాలా ఇష్టం కూడా. సో ఎనీవే, సో నేను ఇన్నాళ్ళు చాలా ఇండియాలో చాలా ఆర్ట్ ఎగ్జిబిషన్స్ చేశాను. చాలా ప్లేసెస్ లో, ఆ, గోవాలో చేశాను, రీసెంట్ గా కలకత్తాలో కూడా చేశాను, ఆ, అమృత్సర్ లో కూడా చేశాను. ఈ ఇయర్ లోనే ఒక ఫైవ్ ఎగ్జిబిషన్స్ వరకు నేను చేశాను. సో మేమందరం ఒక గ్రూప్ గా ఫామ్ అయ్యి మేము ఆర్ట్ ఎగ్జిబిషన్ చేస్తున్నాం ఇప్పుడు ఫ్యూచర్ లో కూడా. సో నాకు మమ్మల్ని మాలాంటి అప్కమింగ్ ఆర్టిస్ట్ ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. సో ఈ రోజు ఆ, మాకు రేపు, సారీ, రేపు ఆర్ట్ ఎగ్జిబిషన్ ఇనాగ్రేషన్ ఉంది. అందరూ రావాలి. మాలాంటి అప్కమింగ్ ఆర్టిస్ట్ ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే.